హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఎండు చేపల కర్రీ ఎలా చేయాలో ఈ వీడియో చూద్దాం రండి. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండు చేపలు వేసి వేయించుకొని ఒక 5 మినిట్స్ అయితే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంక కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకొని
వాళ్ళ అక్క
టమాటాలు వేసుకోవాలి.
అమ్మవారు పడుకుంటుంది.
తర్వాత
అది ఎక్కువ
ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని కలుపు.
అయిపోతుంది.
మనం ముందుగా వేయించిన చేపలు, ఎండు చేపలు ఉన్నాయి కదండి, వాటి తలకాయలు తీసివేయాలి. తర్వాత ఈ విధంగా టమాటా కూడా ఉడికిన తర్వాత ఒక కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోనే ఎండు చేపలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.